హాయ్ అండి, నేను మీ మౌనికా సాయి. ఈరోజు toli ekadashi. అందరికీ ముందుగా toli ekadashi శుభాకాంక్షలు. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానండి. అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే ఈరోజు toli ekadashi సందర్భంగా అని కాదు, అంటే ఎప్పుడైనా సరే పర్వదినాలలో ఏం చేస్తామంటే ఇంట్లో ఉన్న విగ్రహాలు కానీ ఇంట్లో ఉన్న పూజ ఐటమ్స్ కానీ అన్నింటినైతే క్లీన్ చేసేసుకుంటాము. మార్నింగ్ నుండి అయితే అదే వర్క్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా హౌస్ అంతా క్లీన్ చేసుకొని ఆలుకూతలు ముగ్గులు అన్నీ పెట్టేసుకొని అన్నీ క్లీన్ చేసుకొని అన్నీ అలా పూజ అయితే సిద్ధమవుతాము. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కాబట్టి నేను కూడా పూజ చేసుకుంటున్నాను. తులసి మాతకు అలా నీళ్ళు పోసుకొని ఇంకా అందులోనే తులసిలోనే మేము శ్రీకృష్ణ విగ్రహాన్ని పెడతాము. పెట్టాలనేసి చాలామంది అంటారు కదా. ఇంకా తులసిలో శ్రీకృష్ణ విగ్రహాన్ని కిందనేమో అంటే మాకు అందులో ప్లేస్ లేదు, మేము నార్మల్గానే అయితే ప్లేస్ ఉంటే అందులోనే పెట్టుకుంటాము. శివలింగం కానీ నంది కానీ విఘ్నేశ్వరుని కానీ అక్కడ ప్లేస్ లేదు కాబట్టి మేము అక్కడ చిన్న గద్దెలాగా చేయించాము. అందులో అక్కడ పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా యథావిధిగా తులసికి పూజ చేసేసుకున్నాము. పూజ చేసేసుకొని ఇంకా విగ్రహాలకి కూడా నార్మల్గా విగ్రహాలు అక్కడ ఉంటాయి కదా, తులసి కానీ శ్రీకృష్ణమూర్తికి కానీ విష్ణు అవతారం, ఇక శ్రీకృష్ణ విష్ణు అవతారమే కదా, నేను ఇక్కడే పూజ చేసుకున్నాను. మళ్ళీ శివలింగానికి ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యుర్ముక్షయమామృతాత్ అని అనుకుంటూ నేను శివలింగానికి అయితే ఎప్పుడని కాదు, డైలీ, ఇప్పుడనే కాదు, నేను డైలీ కంపల్సరీ అలా 3 సార్లు అనుకుంటే శివలింగాన్ని నీళ్ళు పోసి అలా 3 విగ్రహాలకి, తులసి దగ్గర పెట్టుకున్న 3 విగ్రహాలకి మాత్రం అలా పూజ చేసుకొని గంధము, అక్షంతలు, పసుపు, కుంకుమ వీటితో పూజ చేసేసుకొని చిన్నగా మనకు తోచినంత బెల్లం ముక్క కానీ చక్కెర, కడి చక్కెర అంటారు కదా, కండ చక్కెర, ఆ కండ చక్కెర మన ఆయుర్వేదం అయితే మిశ్రీ అంటారు, దానిని నైవేద్యంగా పెడతాను. మామూలు చక్కెర అయితే పెట్టద్దు అని అంటారు. సో కండ చక్కెర కానీ నేను మిశ్రీ కానీ అయితే నైవేద్యం అయితే పెడతాను. తులసి దగ్గర నాకు డైలీ ఇంకా పూజ చేసుకోవడం అలవాటు. అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రతిదీ నియమ నిబంధనలతో ఉంటాయి. మేము చిన్నప్పటి నుండి చూస్తూ ఉన్నాం కాబట్టి మేము కూడా అమ్మ వాళ్ళ ఫాలోవర్స్గానే ఉన్నాం అన్నమాట. సేమ్ ఇంట్లో అమ్మ వాళ్ళు ఎలా చేస్తే మేము చిన్నప్పటి నుండి చూస్తుంది అలానే ఇంకా వాళ్ళ దారిలోనే మేము నడవడం అనేది కొనసాగిస్తున్నాం అన్నమాట. కొందరు అప్పుడప్పుడు చేసుకుంటారు తులసి పూజ అనేది. మాకైతే నియమ నిబద్ధంగా ప్రతిరోజు మేము తులసి పూజ చేసుకుంటామన్నమాట. ఎక్సెప్ట్ బహిష్టు సమయంలో తప్పించి మిగతా అన్ని డేస్ మేము పూజ చేసుకుంటాము. డైలీ ఇంట్లో మాత్రం గౌరీదేవికి పసుపు కుంకుమ వేసుకొని దీపాలు ముట్టించుకొని ఆ రకంగా పూజ చేసుకుంటాము. ఇంట్లో మట్టుకు పర్వదినాల సందర్భంగా మాత్రము ఇంకా మడికట్టుతో ఆ విధంగా పూజ ఉంటుందన్నమాట. ఈ విధంగానైతే మేము పూజ చేసుకుంటాము.
ఈ ఏకాదశికి మేము ఉపవాసం ఉంటాము. అంటే పాలు, పండ్లు కొంచెం ఎక్కువ ఏదైనా అంటే ఇట్లా కొంచెం షుగర్ కానీ బీపీ ఉన్న వాళ్ళు కానీ కొంచెం టిఫిన్ చేస్తారు. లేదు అని అంటే సాబుదానా అనేసి ఉంటుంది, దాన్ని తీసుకుంటారు. అలా అయితే ఇంకా ఆ ఉపవాసాన్ని కానీ ఇంకా ఆ ఫాస్టింగ్ని కానీ కొనసాగిస్తారన్నమాట. ఈ విధంగానైతే మా ఇంట్లో ప్రతి పండుగకి ఈ విధంగానే జరుగుతుందన్నమాట. ఆ ఉపవాస నియమాలు కానీ ఫాస్టింగ్ నియమాలు కానీ ఇలాగే జరుగుతున్నాయి. కొన్ని తరాల నుండి, కొన్ని సంవత్సరాల నుండి కూడా మా ఇంటి పద్ధతులు అయితే మాకు చాలా మంచిగా అనిపిస్తాయి. ఎందుకంటే హెల్త్ పరంగా కానీ అంటే మనం ఒక సిస్టమేటిక్ వేలో మన పండుగలు, మన శాస్త్రీయం అలా ఉంది. శాస్త్రాలలో చెప్పిన విధంగానే మా ఇంట్లో నియమ నిబంధనలు కూడా అలాగే ఉంటాయండి. సో మాకు అవి చాలా హెల్త్ఫుల్గా అనిపిస్తాయి, చాలా ఒక క్రమశిక్షణలో నడిపించినట్టుగా అనిపిస్తాయి అన్నమాట. సో మేము అందుకే మా ఇంటి పండుగలు మేము చాలా ఇష్టపడతాము. మా ఇంట్లో అంటే అందరికీ పండుగలే, బట్ మా ఇంటి పద్ధతులను మేము ఇష్టపడతాం అన్నమాట. ప్రతిదీ చాలా బాగుంటుంది అనేసి మాకు అనిపిస్తుంది. ఎందుకంటే మనం కావాలని ఎప్పుడూ ఉపవాసం ఉండము. కరెక్ట్ అంటే ఫెస్టివల్ టైంలోనైనా అలా ఉంటే హెల్త్ పరంగా బాగుంటుంది, అన్నిటి పరంగా బాగుంటుంది అనేసి నా ఒపీనియన్. అంటే అది ఇప్పుడున్న అంటే మన కాలానికి, ఇప్పుడున్న వెదర్కి మనము అలా చేయడము కొన్ని కొన్నిసార్లు ఉపవాసం ఉండడం మన వల్ల కాదు. ఆ టైంలో మనం హెల్తీ ఫుడ్ ఏదైనా తీసుకోవచ్చు. ఆ రకంగా కూడా తీసుకున్న వాళ్ళము ఉన్నాము. బట్ పూజలు మాత్రం యథావిధంగా చేసుకుంటారు. ఇక్కడైతే అమ్మ మట్టుకు వచ్చేసి విగ్రహాలు అన్నీ కడిగేసేసి మా ఇంట్లో అంటే మేము హౌస్ వార్మింగ్ జరిగినప్పుడు తీసుకొచ్చిన విగ్రహాలని తరతరాలుగా కొనసాగిస్తారన్నమాట. అక్కడ ఉన్న ఐడల్స్ అన్నీ వచ్చేసి మేము గృహప్రవేశం అప్పుడు అమ్మ వాళ్ళు తీసుకొచ్చి పెట్టారు వాటిని. మా ఇంట్లో మడిదేవుళ్ళు మ్యారేజ్ అయిన వాళ్ళే వాటిని టచ్ చేయాలి, మ్యారేజ్ అవ్వకముందు టచ్ చేయము. ఆ విధంగా ఇలా అన్ని విగ్రహాలు కడిగి పెట్టేసుకున్నాక అన్ని ఫస్ట్ ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ అన్నీ రెడీ పెట్టేసుకున్నాక అప్పుడు
అప్పుడు వచ్చేసి ఇంకా విగ్రహాలకి వస్త్రాలు వేయడం కానీ, అంటే దూదితో చేసిన వస్త్రాలు అవన్నీ వేసి, అంటే పసుపు కుంకుమ అక్షంతలు అంతా అలంకరణ చేసేసిన తర్వాత ఇంకా మాకు కూరాడి అనేసి ఉంటుంది. కూరాడి నీరాడి కొందరికి ఉంటుంది, మాకు ఉన్నది కూరాడి మాత్రమే. కూరాడికి ప్రతి పండుగకి కంపల్సరీ అంటే ఆ మడిదేవుళ్ళ పూజ జరుగుతున్నప్పుడు ఎప్పుడు కూడా అంటే ఫస్ట్ ఒక ప్లేటు, ఒక చిన్న ముంత లాంటిది లేదా సర్వ లాంటిది తీసుకొని అప్పుడు ఇంట్లోకి అంటే మనం కొత్త గృహప్రవేశం లేదా పెళ్లి టైంలో ఇది పెట్టుకోవడానికి ఛాన్స్, మిగతా టైంలో ఎప్పుడు ఛాన్స్ ఉండదన్నమాట. ఆ టైంలో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ సున్నం ఏదైతే ఉందో సున్నాన్ని ఆ సర్వకి కానీ ఆ ముంతకి కానీ కిందికి అండ్ పైనకి అండ్ మూతకి అంటే క్యాప్కి ఈ సున్నాన్ని రాస్తూ ఉంటారన్నమాట. ఈ సున్నాన్ని రాస్తూ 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 ఈ సున్నం అయితే ఎంతవరకు పెరుగుతూ ఉంటుందో మనకు అంత అష్టైశ్వర్యాలు సౌభాగ్యం అనేది కలుగుతుంది అనేసి వాక్కు అన్నమాట. సో అది ఎవరింట్లో చూసినా సడన్గా ఏమంటారు అంటే మీ కూరాడి ఎంత మంచిగా పెరిగిందా అని అంటారు. ఎందుకంటే అంత అంత అది కూరాడి ఎంత పెరిగితే మన ఇంట్లో అంత సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు అంత బాగుంటాయని సంకేతం అనేసి అలా చెప్తారన్నమాట. ఈ కూరాడికి తర్వాత సున్నాన్ని పూసిన తర్వాత కొందరు ఒక్కొక్కరు ఈజీ ప్రాసెస్లో గంధంలో పసుపు కలిపేసి అమ్మ అంటే కూరాడంటే అమ్మవారి లెక్క, అమ్మవారి లాగాలో అందులో అంటే బొట్లు పెడతారనమాట. దానికి తగ్గట్టు అంటే ఆ వంశానికి తగ్గట్టు దాని అలంకరణ అంటే ఉంటుందన్నమాట. అలా కూరాడికి కొందరు అలంకరణ చేసుకుంటారు. అంటే కొందరు డైరెక్ట్ గంధాన్ని అలంకరణగా పెట్టేస్తారు. కొందరు లేదు పసుపు ఉండాలి అనేసి పసుపు, కొందరు ఈజీ ప్రాసెస్లో కొందరు చేయితోని పెట్టేస్తారు, కొందరు ఏదో కాటన్ బడితోని పెడతారు, కొందరు ఇట్లా నీట్గా రావాలి సన్నగా రావాలి అలా అనేసి. ఇవన్నీ ముందు ఏం లేవు, ఇప్పుడు ఒకరిని చూసిన తర్వాత ఒకరు అలా పెట్టుకుంటున్నారన్నమాట. ముందు ఓన్లీ చెయ్యినే వాడేవారు, అది కూడా గట్టిగా పసుపుని తడిపేసి ఆ పసుపుతో అలంకరణ చేసేవారన్నమాట. ఇలా అమ్మవారిని అయితే అలంకరిస్తారు. కొన్ని బొట్లు పెట్టేసి అలా అలంకరణ చేసేసి ఒక చిన్న స్టాండ్ తీసుకుంటారన్నమాట. ఈ కూరడమని కింద పెట్టరు, చిన్న స్టాండ్ పైన ఈ కూరాడి కుండను పెట్టేసి దాని మీద మళ్ళీ మూతను పెడతారన్నమాట. మూత పెట్టేసి మళ్ళీ మూతకి కూడా అలంకరణ ఉంటుంది. ఈ రకంగానైతే అలంకరణ చేస్తారన్నమాట. ఈ రకంగా అలంకరణ చేసేసి ఫస్ట్ అమ్మవారిని పూజిస్తారన్నమాట. అంటే ఈ కూరడు అమ్మవారిని పూజించేసేసి దీపాలు, అగరబత్తులు, పుష్పాలు అన్నిటితో ఇంకా పూజ చేసేస్తారన్నమాట. ఈ ఆషాఢ తొలి ఏకాదశికి మా అమ్మ వాళ్ళు అంటే వీళ్ళు ఏం చేస్తారు అని అంటే ఏదైనా ఒక కొత్త పూజని వీళ్ళు నోచుకుంటారన్నమాట. అంటే కొలుచుకుంటారు, పట్టుకుంటారన్నమాట. దానిని మళ్ళీ ద్వాదశి తులసి కళ్యాణం ఉంటుంది కదా, అప్పటి వరకు ఈ 4 మంత్స్ వీళ్ళు చేస్తూనే ఉంటారన్నమాట. ఏది చేసినా ఇంకా ఈ 4 నెలలు మాత్రం గట్టిగా అంటే కొలుస్తారన్నమాట. ఈసారి మా అమ్మ చేస్తున్న పూజ ఏంటంటే కన్యకా పరమేశ్వరి. కన్యకా పరమేశ్వరికి ఓడి బియ్యాన్ని ఈ 4 మంత్స్ నేను అమ్మవారికి ఓడి బియ్యం పోసుకుంటా అనేసి మొక్కుకుందనమాట.
సో ఈ వ్రతాన్ని అయితే పట్టుకుంది. ఈ 4 మంత్స్ అనేది కంటిన్యూగా చేస్తూనే ఉంటారన్నమాట. అందుకే కన్యక పరమేశ్వరి అమ్మవారికి మా అమ్మ ఈసారి ఓడిబియ్యాన్ని అయితే పట్టుకుంది. మళ్ళీ లాస్ట్కి ఏం చేస్తారంటే ఈ వ్రత విధానాన్ని అనుసరించి ఏ విధంగా ముగింపు చేస్తారో దాన్ని చెల్లింపు కూడా అని అంటారు. అలా అమ్మవారి టెంపుల్కి వెళ్ళేసి అమ్మవారికి వస్త్రాలు కానీ ఓడిబియ్యాన్ని కానీ అన్ని పండ్లు ఇంకా ఇంకా ఏమో ఉంటాయి. ఆ సమర్పణ ఎలా ఉంటే ఆ విధంగా వాళ్ళు చెల్లింపు చేసుకుంటారన్నమాట. ఈ రకంగానైతే ఓడి బియ్యాన్ని సమర్పించుకుంది. ముందరనేమో శివలింగం నంది ఉన్నారు. అవి ఏంటి అంటే స్ఫటిక శివలింగాలు. ఇటు సైడు లక్ష్మీనారాయణలు, పైననేమో అన్ని రకాల దేవుళ్ళు, కూరడమ్మవారు ఉంటారు. పూజ అంతా సమాప్తం అయిపోయింది, అంటే ఎండింగ్కి వచ్చింది. ఇంకా అమ్మ హారతి పాటలు పాడిందన్నమాట. హారతి పాటలు పాడిన తర్వాత ఇంకా కర్పూరంతో హారతి వెలిగించేసింది. ఈ రకంగానైతే తొలి ఏకాదశి అనేది జరిగింది మా ఇంట్లో. ఆ రోజు మా ఇంట్లో ఎప్పుడైనా సరే పూజలు ఉంటే మాత్రము అంటే ఆ రోజు మాత్రం టైం టేకింగ్ ప్రాసెస్ అన్నమాట. చాలా మడితో కూడిన పూజలు కానీ, ఇంకా ఉపవాసాలు కానీ, నైవేద్యాలు, నివేదనలు అన్నీ ఇవే ఉంటాయన్నమాట. ఆ డే మొత్తం మాకు ఇంకా అలానే గడిచిపోతుంది. ఇంకా వన్ డే బిఫోర్ కొంచెం చేసుకోగా కూడా ఏదైనా క్లీనింగ్స్ మళ్ళీ నెక్స్ట్ డే బిఫోరు 3 వరకు అలా అవుతుందన్నమాట. ఆ రకంగా మా ఇంట్లోనైతే పూజలు జరుగుతాయి. ముందర నుండి వస్తున్న ఆచారాలు, ఇంకా అమ్మ వాళ్ళు ఆచారాలను ఏమీ తగ్గించవద్దు. ముందర నుండి వస్తున్న ఆచారాలని అవన్నింటినీ ఎంత లేట్ అయినా సరే మనం మాత్రం కొనసాగించాలి అన్న ఉద్దేశంతో.